సార్, మీకు ప్రతిపక్ష హోదా అంశానికి సంబంధించి సార్ మీకు ప్రతిపక్ష హోదా అంశానికి సంబంధించి pawan kalyan గారు ఒక కామెంట్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఓట్ల శాతాన్ని, సీట్ల శాతాన్ని బట్టి చూస్తే జర్మనీలో అయితేనే వస్తుంది, ఇక్కడ రాదు, ఇక్కడ ఈ ఐదేళ్ళు రావడం కష్టం అని ఒక విమర్శ చేశారు సార్.
ఆ మనిషి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ. జీవితకాలంలో ఇప్పుడు ఎమ్మెల్యే ఒకసారి అయినాడు ఆయన.
దేవుడు తీసుకెళ్లినటువంటి తండ్రి శవం, నువ్వు పంపించినటువంటి బాబాయ్ శవం, ఈ రెండు చావు మేళాలు కలిసి కలిసొచ్చి నీ విజయానికి బ్యాండ్ మేళం అయ్యాయి. గానీ లేదంటే నువ్వు అసలు కార్యకర్తగా కూడా పనికిరానటువంటి ఖైదీవి. నువ్వు ముఖ్యమంత్రి అవడం ఏంటి మా దరిద్రం కాకపోతే? ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చి నువ్వు చేసిన పాలన చాలే బాబు, ఇంకా ప్రతిపక్ష హోదా కూడా అక్కర్లేదు, విపక్షంగా వెళ్లి కూర్చోని అసెంబ్లీకి పంపిస్తే అసెంబ్లీకి వెళ్లి కూర్చొని పదకొండు నిమిషాలు కూడా ఉండలేక pawan kalyan గారిని చూసి ఉచ్చోసుకుంటూ ఊరికొచ్చిన ఉలిపిరిగాడు బయటకు. నువ్వు నువ్వు కూడా pawan kalyan గారిని మాట్లాడడమేనా? పదకొండు సంవత్సరాల పాటు అధికారం అంటే ఏంటో తెలియకపోయినప్పటికీ కూడా పోరాడి నీ ప్రభుత్వానికి తొడగొట్టి నిలబెట్టుకుని పార్టీని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం యొక్క గెలుపుతో పాటు కేంద్ర ప్రభుత్వంలో కూడా ప్రాతినిధ్యం వహించినటువంటి వ్యక్తి pawan kalyan గారు. అట్లాంటి వ్యక్తిని నువ్వు మాట్లాడడం, వైఎస్ఆర్ అనే పేరు నీ పేరుకు ముందు నీ పార్టీ పేరుకు ముందు లేకపోతే పెంటకుప్ప మీద ఏగలేకదు నిన్ను చూసి. నువ్వు కూడా మాట్లాడటం ఏంటి బా చండాలంగా. ఇక రాజకీయాలకు పనికిరావు కానీ సర్దుకో చల్లగా కేసుల వారం తేల్చుకొని ఆస్తుల సెటిల్మెంట్లు చూసుకో. ఇంకా చెల్లి తల్లి కూడా ఉమ్మెత్తేస్తున్నారు, ఇక నీకెందుకు? ఇంతకు ముందు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కేఏ పాల్ గారు ప్రెస్ మీట్ పెడితే జోక్ ఏముండిద్దని చెప్పి చూసేవాళ్ళు. ఇవాళ ఆయన చూడట్లే, ఆయన మరిపించే జోకర్ ట్రోలర్ నువ్వు అయ్యావు ఆంధ్రప్రదేశ్ లో. నువ్వు ప్రెస్ మీట్ పెడితేనే మేమర్స్ వచ్చేస్తున్నారు, ఏం మాట్లాడాడు అని చెప్పేసి. అట్లాంటి సిచ్యువేషన్ అయిపోయింది నీది. నువ్వు పెద్ద నాయకుడివి, కర్మగాలి ఆంధ్రప్రదేశ్ దరిద్రం కొద్ది ఏదో ఒక్కసారి ముఖ్యమంత్రి అయినంత మాత్రం నువ్వు పెద్ద దేశకి నేతలాగా నువ్వు ఫీల్ అయిపోయి మాట్లాడడం, మేమందరం ఎర్రపప్పల్లాగా వింటాం, మా కర్మ.
అందరికీ నమస్కారం. పులివెందుల పులి సింహం సింగిల్గా వస్తుంది అని చెప్పుకుంటున్న పులివెందుల పిల్లి ఈరోజు ఏదో కొన్ని కారు కూతలు కూసింది మన డిప్యూటీ సీఎం శ్రీ pawan kalyan గారి గురించి. నేను ఒకటే ప్రశ్నిస్తున్నా ఆ పులివెందుల పిల్లిని, జగన్మోహన్ రెడ్డి గారిని, నువ్వు పోటీ చేసిందేమో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు, కానీ గెలిచింది పట్టుమని పది, అంటే నీకు వచ్చిన సీట్లు ఆరు పర్సెంట్. కానీ janasena పోటీ చేసింది ఇరవై ఒకటి, గెలిచింది ఇరవై ఒకటి, అంటే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో గెలిచిన పార్టీ janasena party, మా పార్టీ. నీలాగా తండ్రి పేరు చెప్పుకొని, తండ్రి శవం దగ్గర పెట్టుకొని, తండ్రి శవం ముందు సంతకాలు ఎమ్మెల్యేలతో సంగ సంతకాలు సేకరించిన సేకరించి బాబాయ్ చావుని తండ్రి శవాన్ని వాడుకొని సీఎం కాలేదు.
రాజకీయాలు చేయలేదు pawan kalyan గారు. ఈరోజు దేశంలో ఎక్కడికి వెళ్ళినా ఏ నలుమూలైనా చెప్తారు pawan kalyan గారు దేశంలోనే the political game changer అని చెప్తారు. ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉందంటే, అయ్యా నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, బాబు నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని అడుక్కునే పరిస్థితికి దిగజారిపోయావు. నీకు మా pawan kalyan గారిని విమర్శించే నైతిక అర్హత లేదని చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉందంటే దానికి ప్రధాన కారణం శ్రీ pawan kalyan గారు. నీకు pawan kalyan గారికి నక్కకి నాగలోకానికి ఉన్నంత డిఫరెన్స్ ఉంది, అంత తేడా ఉంది జగన్మోహన్ రెడ్డి. నువ్వు తండ్రి ఫోటో తండ్రి పేరు పెట్టుకొని పార్టీ పెట్టావు, తండ్రిలాగా పాలిస్తానని చెప్పి మాయ మాటలు చెప్పి గెలిచావు. ఆ వైఎస్ఆర్ నీ పేరు ముందు కానీ నీ పార్టీ పేరు ముందు కానీ వైఎస్ఆర్ అని తీసేస్తే మా ఇంట్లో కుక్క, మా ఇంట్లో కూపర్ కాదు కదా, వీధి కుక్కలు కూడా నిన్ను దేకవు. కానీ అధికారంలోకి వచ్చాక తండ్రి బొమ్మను తీసేసావు. నీ సొంత లాభం కోసం కన్న తల్లిని చెల్లిని ఇష్టానుసారం వాడుకున్నావు. తర్వాత నువ్వు గెలిచాక వాళ్ళను కూడా మెడబెట్టి బయటికి గెంటేశావు. ఇప్పుడు కనీసం నీ సొంత చెల్లెళ్ళు తల్లి నీతో ఉన్నారా అది చూసుకో జగన్మోహన్ రెడ్డి. నువ్వా మా pawan kalyan గారిని విమర్శించేది? నీకు గత ఎన్నికల్లోనే ప్రజలు చాలా బుద్ధి చెప్పారు. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు నిలబెట్టి పదకొండు స్థానాల్లో నిన్ను నిలబెట్టారు. అయినా నీకు బుద్ధి రాలేదు. నీ ఆత్మ విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు చాలా మంది నీ పార్టీ నుండి వెళ్ళిపోయారు, అయినా కూడా నీకు బుద్ధి రావట్లేదు. అసలు నీకు ఈ రోజు నీ పరిస్థితి ఈ పరిస్థితికి రావడానికి కారణం ఏంటో అసలు ఒక్కసారి నువ్వు ఆత్మ విమర్శ చేసుకున్నావా? ఒక్కసారి ఆత్మ విమర్శ చేసుకో. నువ్వు ఇలా పదకొండు సీట్లలో పడిపోవడానికి కారణం ఏంటో కనీసం అద్దం ముందు నిలబడి ఒక్కసారి ఆత్మ విమర్శ చేసుకో. నువ్వు మా pawan kalyan గారిని వ్యక్తిగతంగా విమర్శించి టార్గెట్ చేస్తేనే నిన్ను నీ పార్టీని చెప్పిన మాట ప్రకారం pawan kalyan గారు అర్థపాతాళానికి తొక్కుతా అని మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం ఈరోజు అలా ఉన్నావు. కానీ ఇంకా నీకు బుద్ధి రాకపోతే నీ పార్టీని కనీసం నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో అయినా నువ్వైనా గెలవాలంటే, మళ్ళీ చెప్తున్నా, నువ్వైనా గెలవాలంటే pawan kalyan గారి జోలికి రావద్దు. వస్తే ఇంకా నీకు నీ పార్టీకి గుండు సున్నానే మిగులుతుంది. అందరూ నాలాగా మంచిగా పద్ధతిగా మాట్లాడరు. చెత్త మాటలు మాట్లాడడం పక్కన పెట్టు, లేదంటే మా వాళ్ళ సమాధానం కూడా చాలా చెత్తగా ఉంటుంది. వినమ్రంగా janasena party తరపున తెలియజేసుకుంటున్నాను. నమస్తే, జై janasena, జై హింద్.
అందరికీ నమస్కారం. ఈ వీడియో చేయడానికి గల కారణం, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మతి స్థిమితం లేని మాటలతో గంటన్నర సేపు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ గంటన్నర సేపు ఒక బుక్లెట్ ను ముందున పెట్టుకొని చూసిన దాన్నే పదిసార్లు చూస్తూ, చెప్పిన దాన్నే పదిసార్లు చెప్తూ పాపం మన మీడియా మిత్రుల్ని కూడా విసిగించారని అనుకుంటున్నాను నేను.
మీరు సీఎంగా ఉన్నప్పుడు చేయలేని ఎన్నో పనులు, మీరు సీఎంగా ఉన్నప్పుడు రోడ్లు ఎలా ఉండేవో మీకు తెలుసా? గుంతలు గుంతలుగా ఉండి ఎన్నో యాక్సిడెంట్లు, ఎన్నో చావులు చూసిన ప్రజలు మిమ్మల్ని ఈరోజు ప్రతిపక్ష హోదా నుంచి కూడా లేకుండా కేవలం పదకొండు సీట్లకు మాత్రమే పరిమితం చేశారు. అయినా కూడా ఇంకా మీరు నోటిని అదుపులో పెట్టుకోకుండా pawan kalyan గారి గురించి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. గుర్తుపెట్టుకోండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీరు వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డగా పుట్టకపోయుంటే ఈరోజు మీరు వార్డు మెంబర్గా కూడా గెలిచి ఉండరు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చావుని అడ్డు పెట్టుకుని శవయాత్ర చేసి, శవ రాజకీయాలు చేసి సీఎంగా గెలిచారు. మీరు ఎంత సింపతి రాజకీయాలు, శవ రాజకీయాలు చేస్తున్నప్పుడు ప్రజలు గ్రహించరనుకుంటున్నారా? అందుకే ఈరోజు మీకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు. మీరు గత ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా జాబ్ క్యాలెండర్ తీయలేదు. నేను ఇన్ని జాబులు తెప్పించాను అని సిగ్గు లేకుండా చెప్తున్నారు. మీరు ఒక ప్రభుత్వ యంత్రాంగాన్ని ప్రైవేట్ యంత్రాంగంగా పని చేపించుకొని ప్రజల యొక్క డేటాను సేకరించి మీరు దాదాపు పది పదిహేను ఏళ్ళు నేనే సీఎంగా ఉంటాను అని అనుకున్నారు. కానీ ప్రజలు దాన్ని గ్రహించి కేవలం పదకొండు సీట్లకు మాత్రమే పరిమితం చేశారు. పదకొండు సీట్లు కూడా మీరు వెళ్ళి అసెంబ్లీలో పదకొండు నిమిషాలు కూడా కూర్చోకుండా అసెంబ్లీకి వెళ్ళినప్పటి నుంచి అల్లరి చేయాలి, గొడవలు పెట్టాలి అనే ప్రయత్నాలు తప్పించి ప్రజల తరపున ఏ రోజు మీరు మాట్లాడలేదు. ప్రజల తరపున మీరు మాట్లాడ మాట్లాడరు కూడా. ఎందుకంటే ఎంతసేపు మీ కేసుల గురించి తప్ప మీకు పదవులు కావాలి, ప్రజల కోసం మీకు పదవులు అవసరం లేదు. ప్రజలకు ఇవన్నీ తెలియవు అనుకుంటున్నారా? ఈరోజు పంచాయతీరాజ్ శాఖ ద్వారా pawan kalyan గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, నాలుగు వేల కిలోమీటర్ల పైన ఏజెన్సీ ప్రాంతాలకు కూడా రోడ్లు వేయించారు pawan kalyan గారు. అహర్నిశలు ఆయన శాఖలకి సంబంధించి పనిచేస్తూ ఉన్నారు. ఏ రోజు మీరు ఆ ప్యాలెస్ వదిలి బయటికే వచ్చింది లేదు. వచ్చింది వచ్చినా కూడా పరదాల చాటును వచ్చేవారు. ప్రజల ముందుకొచ్చి మీరు అసలు ఏ రోజు మాట్లాడలేదు సీఎంగా ఉన్నప్పుడు. ఈ రోజు ప్రజలతోనే, ప్రజల్లో ఉండి ప్రజలతో ప్రభు పనిచేస్తున్న pawan kalyan గారి గురించి మీరు మాట్లాడే స్థాయి మీది. మీరు సీఎంగా ఉన్నప్పుడు మీ సీటుని కదిల్చి ఈ రోజు మీ ప్రభుత్వమే లేకుండా అతపాతాళానికి తొక్కిన ఒకే ఒక్క మనిషి pawan kalyan గారు అని గుర్తుపెట్టుకోండి. సో మర్యాదగా మాట్లాడండి. pawan kalyan గారి గురించి మాట్లాడే ముందు ఇంకా మర్యాదగా మాట్లాడండి.